మిత్రులకి నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. సాహితీ మిత్రులకు అభివందనం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మునగ చెట్టు విరిగింది. రచన Vanaja Tatineni. ఇక కథలోకి వెళ్ళిపోదాం మనం. మునగ చెట్టు విరిగింది. ఈ పని మనిషికి ఏమొచ్చి చచ్చిందో 10 రోజులకి 8 రోజులు ఎగనామం పెట్టింది. తెల్లవారులేస్తే పనులు చేసుకోవాలా లేదా, వస్తుందా రాదా అని ఆలోచించుకుంటూ బద్ధకంతో పని అలాగే వదిలేసి 11 గంటల దాకా ఎదురు చూసి చూసి ఇక రాదని నిర్ధారించుకుని ఆ కోపాన్ని సింక్లో పేరుకుపోయిన అంట్ల గిన్నెల మీద కాస్త, ఇంట్లో వాళ్ళ మీద కాస్త ప్రదర్శిస్తూ ఎలాగోలా పనులు చేసుకుంటూ ఆపసోపాలు పడిపోయింది నీలిమ. ఇద్దరు పసిపిల్లలతో, వాళ్ళ నవ్వులతో, అల్లరితో, ఇల్లంతా వెలుగులతో పాటు వాళ్ళ ఏడ్పులు, పేచీలతో, అనారోగ్యంతో ఇంట్లో ఉన్న నలుగురు పెద్దవాళ్ళందరికీ దిక్కుతోచనివ్వని వైనాలు. వీటన్నింటి మధ్య పని మనిషి ఎగ్గొడితే ఎలా ఉంటుందో ఒక వారం రోజులకి బాగా అనుభవమైంది. నీలిమ గిన్నెలు తోముకోవటం చూసి బట్టలు ఉతికే ఆమె అడిగింది, ఈరోజు కూడా రమణ రాలేదా అని. ఆ అడగటంలో ఆరా తీయటం కన్నా వ్యంగ్యమే ఎక్కువ ఉన్నట్టు తోచింది. వస్తే నేనెందుకు కడుక్కుంటాను అని సమాధానం ఇస్తూ అక్కడి నుండి లేచి వచ్చేస్తుంటే, మీరు పని వాళ్ళందరినీ ఊరికే నమ్మేస్తారండి, పోయిన నెలలోనే కదా కొత్త గ్యాస్ స్టవ్ ఇప్పించారు, ఇక వాళ్ళు మీకు పని సరిగ్గా చేయరు, కొన్నాళ్ళకి మీ కంటికి కూడా కనపడరు అంది. రమణ పనికి వస్తుందని జీతం పట్టుకుందామని నేను గ్యాస్ కనెక్షన్ ఇప్పించలేదు. మగ దిక్కులేని ఆడది, ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఒంటరిగా ఉంటుంది. పొయ్యి తడిచిపోయి పుల్లలు లేక అన్నం వండుకోలేదమ్మా, పిల్లలు ఆకలితో అట్టాగే పడుకున్నారని చెప్పింది. తెల్లవారి బియ్యం తీసుకొచ్చి ఇక్కడ అన్నం వండుకెళ్ళింది. అంత కష్టంలో ఉంటే సాయం చేయాలనిపించింది. మనము బిడ్డల కలవాళ్ళమే కదా, పస్తులు ఉంటే చూస్తూ ఊరుకోగలమా? మరి ఆ విశ్వాసం ఏది? వారం రోజులు నాకా పెట్టింది. కనీసం ఫోన్ చేసి నాకు ఇబ్బంది వచ్చింది, రావటం కుదరదని చెప్పొచ్చు కదా. కులం తక్కువ వాళ్ళు అంతేనమ్మా, నీతి జాతి అంటూ ఇంకేదో మాట్లాడబోయింది. నీలిమ చెయ్యెత్తి ఆపమన్నట్టు సంజ్ఞ చేసింది. ఎంతైనా రమణ మాటకారి, ఆ మాటల వల్ల పడిపోయి మీరు ఆమెకు అన్ని డబ్బులు ఇచ్చేశారు అంటూ తనకి ఎప్పుడూ అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వని అక్కసుని ప్రదర్శించింది.
వంట ఇంట్లో పని చేసుకుంటున్న నీలిమ ఫోన్కి మిస్ కాల్ వచ్చింది. తీసి చూస్తే పని మనిషి రమణ నంబర్ అది. చూసి మెదలకుండా ఉండిపోయింది. నిన్న తన పనికి వస్తుందా రాదా అని కనుక్కోవటానికి 7-8 సార్లు కాల్ చేసినా ఫోన్ తీసి మాట్లాడలేదు. ఈరోజు ఆమె కాల్ చేస్తే నేను కాల్ చేసి మాట్లాడాలా? ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషికి అంత పొగరా? ఎంత పని కోసం ఆధారపడితే మాత్రం అంత లోకువ అయిపోవాలా? తిరిగి కాల్ చెయ్యను కాక చెయ్యను అని తీర్మానించుకుని ఆలోచనలో పడింది నీలిమ. ఇప్పుడు పనివాళ్ళంతా హైటెక్ పనివాళ్ళు అయిపోయారు. మిస్ కాల్ ఇచ్చి పెట్టేయటం, అది చూసుకుని తిరిగి కాల్ చేయాలి. పనికి రాలేనమ్మా, పిల్లలకి బాగోలేదనో, అర్జెంటుగా ఊరు వెళ్ళాలనో వంక. వారాలకు వారాలు పని మానేసినా ఏమీ అనకూడదు. జీతం కోత కోయకూడదు. ఒకవేళ అలా చేస్తే ఇంకో పదుగురు చెవుల్లో మన గురించి వినకూడని మాటలు వినబడతాయి. వీళ్ళకేనంట రోగాలు నొప్పులు వచ్చేది, వీళ్ళకేనంట చుట్టాలు పక్కాలు ఉండేది అని అనవసర వ్యాఖ్యానాలు. పనివాళ్ళు మనుషులే, వాళ్ళకి కష్టసుఖాలు ఉంటాయి, రోగాలు నొప్పులు వస్తాయి అని అర్థం చేసుకోరెందుకు అని ఒకప్పుడు అనుకునేదాన్ని. ఇప్పుడు తెలుస్తున్నాయి వాళ్ళ తెలివితేటలు అని ఆలోచించుకుంటూ ఉండగా ఆర్చుకుని తీర్చుకుని 12 గంటలకు వచ్చిన పని మనిషి రమణను చూసి తన్నుకు వస్తున్న కోపాన్ని అదిమి పెట్టుకుని ముఖాన నవ్వు పులుముకుని, వచ్చావా తల్లి, ఈ నెలలో నీకు రాని రోజులకి జీతం కోత అని చెప్పింది. రమణ అంతకన్నా ధీమాగా, అలాగే కట్ చేయండి అని గిన్నెలు బయటపడేయండి అమ్మా, పిల్లలిద్దరికీ బాగోలేదు, పెద్దదానికి టైఫాయిడ్ జ్వరము, చిన్నదానికి వాంతులు విరోచనాలు, మరి పిల్లల్ని చూసుకోవాలి కదా, అందుకే ఇన్ని రోజులు రాలేదు అంటూ సంజాయిషి ఇచ్చుకుంది. మరి ఆ మొక్కే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, రోజు వస్తావని ఎదురు చూడటం, రాకపోతే పనులు చేసుకోవటం అవస్థ పడిపోయాను. మరి అదే మేమంటే ఏమిటో అనుకుంటారు కానీ మేము రాకపోతే ఎంత కష్టమో తెలిస్తే కానీ అర్థమయ్యేది మా విలువ అంది. ఈ పని వాళ్ళతో వచ్చిన చావే ఇది. ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ. మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్లు ఎంత గర్వం వలకబోస్తారో. ఇన్నాళ్ళు పని మానేసేమే అని చిన్నమెత్తు బాధ కూడా ఉండదు. వచ్చే జీతం వస్తే ఎంత, పోతే ఎంత అన్నట్టుంటారు. అసలు పనికి ఒప్పుకున్నాక అన్ని రోజుల పాటు మానేస్తే ఎలా అన్న ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. జీతంతో పాటు రోజు కాస్త కూర పెట్టండి, తలనొప్పిగా ఉంది కాస్త టీ పెట్టండి, ఇలాంటి డిమాండ్లతో పాటు అన్నం మిగిలిపోయింది తీసుకువెళ్ళమంటారా లాంటి అభ్యర్థనలు అన్నీ మామూలే. వాళ్ళ తిండి తిప్పలతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ రోగాలు నొప్పులు కూడా మనమే పడాలన్నట్టు మాట్లాడతారు. జీతంతో పాటు భత్యాలు అన్నమాట ఇవన్నీ. మళ్ళీ పండగలప్పుడు అన్నీ మామూలే. ఈ పని మనిషిని భరించడం కన్నా ఒక గంట ఎలాగోలా కష్టపడటం నయం అనుకుని ఈ నెల పూర్తవగానే రమణను మాన్పేయించాలి అనుకుంది మనసులో. వేసిన అంట్ల గిన్నెలన్నిటికీ మందంగా సబ్బు రాసి గిన్నెలు అరిగిపోతాయేమో అన్నంత సున్నితంగా రుద్ది 2 బకెట్లు పట్టే టబ్బులో ఒక ముంచు ముంచి స్టాండ్లో పడేస్తూ 5 నిమిషాల్లో గిన్నెలు కడగటం ముగించి, కాస్త టీ పెట్టండమ్మా, తలనొప్పిగా ఉంది అని గుమ్మం ముందు కూర్చుంది రమణ. మనసులో తిట్టుకుంటూనే టీకి నీళ్లు పెడుతుంటే, కాస్త అల్లం ముక్క కూడా వేయమ్మా, మీ మార్కు టీ తాగి వారం రోజులైంది అని మునగ చెట్టు ఎక్కించేసింది. పెద్ద పిల్లకి అన్నం పెట్టొద్దన్నారమ్మా, ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉంటే కాస్త పెట్టేయండి అమ్మా అని అడిగింది. హోటల్లో ఇడ్లీ తినబుద్ధి కావటం లేదు, నీలిమ ఆంటీ వాళ్ళ ఇడ్లీ బాగుంటుంది అని నా కూతురు అడిగిందమ్మా అంది. రెండోసారి మునగ చెట్టు ఎక్కింది నీలిమ. మౌనంగా ఫ్రిడ్జ్ డోర్ తీసి 4 ఇడ్లీలకు సరిపడా పిండిని ఇంకో బాక్స్లో పెట్టి ఇచ్చింది. టీ తాగుతూ పిల్లల అనారోగ్యాలతో ఎంత అవస్థ పడింది చెబుతూ, చిన్నదానికి పథ్యం కూర పెట్టాలమ్మా, మీరు బీరకాయ కూర వండారు కదా, కాస్త కూర వేడి అన్నం వేసి ఇవ్వండి అని అడిగింది. అడిగినవన్నీ మళ్ళీ గిన్నెల్లోకి సర్ది ఇచ్చింది తిట్టుకుంటూ. అన్నీ తీసుకుని బుట్టలోకి సర్దుకుని, పని పాట చేసే వాళ్ళకి మీరు కాక ఎవరు పెడతారమ్మా ఇట్టా అని మళ్ళీ ఇంకోసారి మునగ చెట్టు ఎక్కించేసి, అమ్మా ఒక 200 ఇవ్వండి అమ్మా, పిల్లల్ని సాయంత్రం హాస్పిటల్కి తీసుకుపోవాలి అంది. బతక నేర్చిన పని మనిషి రమణను చూసి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండానే, నా దగ్గర డబ్బులు లేవు, అయ్యగారు ఇంట్లో లేరు అని అబద్ధమాడేసింది నీలిమ. సర్లే ఏం చేస్తానులేమ్మా, ఇంకో అమ్మగారిని అడిగి తీసుకుంటా, చెప్పడం మర్చిపోయాను, సాయంత్రం పనికిరానమ్మా, ఎట్టాగొట్టా మీరే చేసుకోవాలి అని గేటు వేసి వెళ్ళిపోయింది. నీలిమ మెదడులో ఒక దృశ్యం, మునగ చెట్టు కొమ్మ విరిగి ఠపీమని క్రింద పడింది. ఇదండి మునగ చెట్టు విరిగింది. విన్నారు కదా, ఈ కథ ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ ఇంకొక కథతో మరొకసారి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.